Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద ఎప్పుడో అందాల్సిన రైతు భరోసా అలాగే rythu bandhu పథకం కింద డబ్బులు ఐదు వేలు అలాగే ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేది రైతుల ఖాతాలో ఇప్పటివరకు అయితే జమ కాలేదని మీరైతే బాధ అయితే పడుతున్నారు కదా. సో వాళ్ళకైతే ఈసారి ఈరోజు బుధవారం రోజున వ్యవసాయ శాఖ నుంచి అయితే మంచి గుడ్ న్యూస్ అయితే వచ్చింది కాబట్టి సో ప్రతి ఒక్కరికైతే డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుంది. కాకపోతే కొంతమందికి అయితే ఈసారి డబ్బులు రావు అని చెప్పారు కదా. సో ఎందుకు రావు, అలాగే ఈ కొంతమందికి డబ్బులు ఎందుకు వస్తాయి అనేది ఈరోజు ఈ వీడియోలో అయితే మనమైతే మాట్లాడుకుందాం. కాబట్టి వీడియోని మాత్రం మీరైతే చివరి వరకు అయితే చూస్తే మీకైతే ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే మీకు కనుక డబ్బులు వస్తుందా రాదా మీరైతే తెలుసుకోవచ్చు. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు కావాలనుకుంటే మాత్రం ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మాకైతే సపోర్ట్ చేసినట్టు ఉంటుంది కాబట్టి వీడియోని ఒక లైక్ చేసేయండి. మన తెలంగాణలో రైతు బంధు అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు భరోసా ఈ పథకాల కింద వచ్చేసి రైతులకి ఎప్పుడో పెట్టుబడి సాయం కింద అందియాల్సిన డబ్బులు ఇప్పుడు దాకా అందియలేదని చాలా వరకు అయితే రైతులు అయితే బాధ అయితే పడ్డారు కదా. సో వాళ్ళకి వచ్చేసి మన వ్యవసాయ శాఖ నుంచి అయితే గుడ్ న్యూస్ అయితే వచ్చిందని చెప్పాను కదా. సో ఎప్పటి నుంచి ఎదురు చూసిన వాళ్ళకైతే రైతు భరోసా అనేది డబ్బులు ప్రణాళిక అయితే సిద్ధమైంది. దాంతోపాటు రైతుల ఖాతాలో వచ్చేసి రేపటి నుంచి అయితే జమ చేయడం అయితే జరుగుతుంది చెప్పడం అయితే జరిగింది. సో రేపు మార్నింగ్ వచ్చేసి మనకైతే ఎవరైతే ఎకరం పొలం ఉంటుందో వాళ్ళకి మాత్రమే రేపు నుంచి డబ్బులు అనేది రేపు ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుంది. అలాగే ఈసారి కౌలు రైతులు అలాగే సన్నకారు రైతులు అంటే పది ఎకరాల లిమిట్ పెట్టారు కాబట్టి సో పది ఎకరాలు ఉన్న వారికి మాత్రమే ఈసారి మనకైతే రైతు బంధు అలాగే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుంది ఈసారి ప్రభుత్వం. సో మీకు పది నుంచి ఎక్కువ ఉంటే మాత్రం మీకైతే డబ్బులు అయితే రావు, పది నుంచి తక్కువ ఉన్న వాళ్ళకైతే డబ్బులు అయితే వస్తాయి కాబట్టి సో మీకు డబ్బులు వచ్చిందా రాలేదా ఒక్కసారి వీడియో కింద కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు కావాలనుకుంటే మాత్రం ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching friends. Jai Hind.